ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ సూచించారు. బుధవారం తుంగతుర్తి మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ మేరకు ఆసుపత్రిలోని గదులను డాక్టర్లతో కలిసి కలియ తిరుగుతూ స్టోర్లో ఉన్న మెడిసిన్స్ రిజిస్టర్ను, భోజనం వసతులను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ నిర్మల్ కుమార్, డాక్టర్, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఉదయం వస్తుంది. మధ్యాహ్నం ఏమి తిని కూడా తెలియదు. జరుగుతుంది.
ఎంత ఉండాలి? ఇది ఏంటి? ట్వెల్వ్ హండ్రెడ్,
ట్వెల్వ్ హండ్రెడ్ ఇష్యూ చేసాం సార్.
ఇది ట్వంటీ త్రీ హండ్రెడ్ ఉందా?
బ్యాలెన్స్.
ఉన్నాయా?
చూపించండి.
వాటర్ సార్, కొంచెం పాస్
సీరియల్
ఆసనం ఆసనం కాన్సన్ట్రేషన్ ఉంది సార్. మనం బలవంతం చూసినా కూడా ఆసనం కాన్సన్ట్రేషన్ వాషింగ్.
కేస్ షీట్స్ ఉన్నాయా? డాక్టర్ గారు రాసిన మీరు.